పద్దెనిమిది మే రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం పంచాంగ వివరాలు, తారాబలము, చంద్రబలము, ఈరోజు పుట్టిన శిశువుల యొక్క శాంతి వివరాలు, ప్రయాణానికి వారసుల వివరాలు, ఈరోజు జపం చేయాల్సిన స్తోత్రం ఏంటి, ఈరోజు ప్రత్యేకంగా చేయాల్సిన రెమెడీ ఏంటి ఈ వీడియోలో.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో పద్దెనిమిది మే రెండు వేల ఇరవై నాలుగు శనివారం పంచాంగ వివరాలు, తారాబలము, చంద్రబలము మరియు పుట్టిన శిశువుల యొక్క శాంతి వివరాలు, ఈరోజు చేయాల్సిన జప ప్రత్యేక రెమెడీ ఏమిటి, అలాగే ఈరోజు జపం చేయాల్సిన నవగ్రహ స్తోత్రాలు ఏమిటి, అలాగే ప్రయాణానికి వారసులు ఈ వీడియోలో. పద్దెనిమిది మే రెండు వేల ఇరవై నాలుగు శనివారము, శ్రీ క్రోధినామ సంవత్సరము, వైశాఖ మాసము, వసంత ఋతువు, ఉత్తరాయణము. ఈరోజు సూర్యోదయం ఐదు గంటల ముప్పై మూడు నిమిషాలకు ప్రారంభమవుతుంది. అలాగే సూర్యుడు ఆరు గంటల పదిహేను నిమిషాలకు అస్తమిస్తాడు. ఈరోజు శుక్ల దశమి ఈరోజు శుక్ల దశమి ఉదయం పది గంటల యాభై రెండు నిమిషాల వరకు ఉంటుంది. నక్షత్రం ఉత్తర ఫల్గుణి నక్షత్రము రాత్రి మధ్యరాత్రి పన్నెండు గంటల పదమూడు నిమిషాల వరకు ఉంటుంది. యోగము హర్షణము ఈరోజు పది ముప్పై ఎనిమిది వరకు, కరణము గరజి ఉదయం పది యాభై రెండు వరకు ఉంటుంది. శుభ సమయాలు ఐదు గంటల నుంచి ఆరు గంటల వరకు. ఇక రాహుకాలం ఉదయం తొమ్మిది గంటల నుంచి పదిన్నర వరకు, అలాగే యమగండం ఒకటిన్నర నుంచి మూడు గంటల వరకు. దుర్ముహూర్తము ఈరోజు ఉదయం ఆరు గంటల నుంచి ఏడు ముప్పై ఆరు వరకు. శనివారం రోజు సుమారుగా ఇదే టైంలో ఉంటుంది. ఇప్పుడు ఈ దుర్ముహూర్తాల్లో కనుక ఆంజనేయ స్వామి తమలపాకులో వెన్నతో ఆరాధిస్తే అనేక శని దోషాలు తొలగుతాయి. అలాగే అనారోగ్య సమస్యలు, శత్రుబాధలు స్పోర్ట్స్లో విజయం సాధించడానికి తొలగుతాయి. అలాగే ఈరోజు దుర్ము వర్జము శేషవర్జం ఉంది ఏడు గంటల ఇరవై ఒక్క నిమిషాల వరకు. తర్వాత అమృత గడియలు ఈరోజు సాయంత్రం నాలుగు గంటల పది నిమిషాల నుంచి ఐదు యాభై ఆరు వరకు ఉంటాయి. ఇవి ఈరోజు పంచాంగ వివరాలు. ఈరోజు శనివారం కాబట్టి శనిగ్రహానికి సంబంధించిన స్తోత్రము నీలాంజన సమభాషం రౌమిత్రం యమాగ్రం ఛాయమార్తాండ సంభూతం తం నమామి శనైశ్చరం అనే స్తోత్రాన్ని ఇరవై ఏడు సార్లు జపం చేసుకుంటే శనిగ్రహ దోషాలు తొలగుతాయి. అలాగే సూర్యపుత్రో దీర్ఘదేరో దీర్ఘదేహ విశాలాక్ష శివప్రియ మందాచార ప్రసన్నాత్మ పీడాహర్తమే శని అనే సూత్రాన్ని శని పీడ స్తోత్రం అంటారు. శని ఈ స్తోత్రాన్ని జపం చేస్తున్నా కూడా మీకు మంచి ఫలితాలు లభిస్తాయి. ఈరోజు శనివారం కాబట్టి దుర్ముహూర్త సమయంలో ఉదయం ఆరు నుంచి ఏడు ముప్పై ఆరు వరకు ఉంటుంది. కాబట్టి ఆ సమయంలో ఆంజనేయ స్వామిని గరకతో ఆరాధించడం, ఆంజనేయ స్వామిని వెన్నతో తమలపాకులో వెన్న వేసి ఆరాధించడం ద్వారా మీకు శని ఏళ్ళనాటి శని దోషాలు, అర్ధాష్టమ శని దోషాలు, అష్టమ శని దోషాలు, శని మహాదశ నడుస్తుంది, అలాగే అనారోగ్య సమస్యలు, శత్రుబాధలు ఇలా ఏవైనా కూడా ఇవన్నీ తగ్గిపోతాయి. వీటి నుంచి ఈ విభూషణం లభిస్తుంది. నమ్మకంతో భక్తి చూడండి. హనుమాన్ చాలీసా పారాయణ పదకొండు సార్లు చేయండి శనివారం రోజు. ఉదయం వీలు లేకపోతే దుర్ముహూర్త సమయంలో కనీసం మూడు సార్లు అయినా పారాయణ చేసుకుని తర్వాత సాయంకాలంలో పదకొండు సార్లు హనుమాన్ చాలీసా పారాయణ చేయడం వల్ల కూడా శుభఫలితాలు లభిస్తాయి. ఈరోజు శనివారం కాబట్టి వెంకటేశ్వర స్వామి ఆలయ దర్శనము, గోవిందరామ స్తోత్ర పారాయణం అధిక శుభఫలితాలను ఇస్తాయి. ఇక పోతే ఈరోజు నక్షత్రం ఉత్తరా ఫల్గుణి నక్షత్రం కాబట్టి సూర్యగ్రహానికి సంబంధించిన స్తోత్రము జపాకుసుమ సంకాశం కాశ్యపేహ మహాజ్యోతిం తమరి సర్వపాపగ్నం వ్రత అని స్తోత్రాన్ని ఇరవై ఏడు సార్లు జపం చేసుకోవడము, ఆదిత్య ఉదయ పారాయణం చేసుకోవడం ఇందులో చేసుకుంటే మంచి ఫలితాలు లభిస్తాయి. ఇకపోతే ఈరోజు తారాబలాన్ని పరిశీలిస్తే ఉత్తరా ఫల్గుణి నక్షత్రం కాబట్టి అశ్విని, మఖ, మూల నక్షత్రాల వారికి విపత్తార అవుతుంది కాబట్టి బాగాలేదు. అలాగే భరణి, పూర్వ ఫల్గుణి, పూర్వాషాఢ నక్షత్రాలకు సంపత్తార కాబట్టి బాగుంది. ఈరోజు ధన విషయాలు ఏమైనా పని చేసుకోవచ్చు. కృత్తిక, అనురాధ, కృత్తిక ఉత్తర ఫల్గుణి, ఉత్తరాషాఢ నక్షత్రాలకు జన్మతార కాబట్టి బాగాలేదు ఈరోజు. రోహిణి, హస్త, శ్రవణ నక్షత్రాలు పరమతార అవుతుంది కాబట్టి బాగుంది, పర్వాలేదు. మృగశిర, చిత్త, ధనిష్ట నక్షత్రాలు మిత్రతార కాబట్టి చాలా బాగుంది ఈరోజు. భూ సంబంధ విషయాలు ఏవైనా చేసుకో, ఫ్లాట్లు కొనడానికి ఉపయోగించుకోవచ్చు. అలాగే ఆరుద్ర, స్వాతి, శతభిష నక్షత్రాలకు నైరంతార అవుతుంది కాబట్టి బాగాలేదు ఈరోజు. పునర్వసు, విశాఖ, ఉత్తర పూర్వభద్ర నక్షత్రాలకు సాధంతార కాబట్టి కోర్టు కేసులు వేసుకోవడానికి, విద్యా విషయంలో ఏదైనా అప్లై చేసుకోవడానికి బాగుంటుంది. పుష్యమి, అనురాధ, ఉత్తరాభద్ర నక్షత్రాలకు ప్రత్యక్ష అవుతుంది కాబట్టి బాగాలేదు. ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి నక్షత్రాలకు క్షేమధార కాబట్టి వ్యాపార సంబంధ విషయాలు, వాహన కొనుగోలు కానీ విద్యా సంబంధ విషయాలు అప్లై చేసుకోవడానికి, వీసాలకు అప్లై చేసుకోవడానికి బాగుంటుంది. ఇవి ఈరోజు తారాబలం ఉండే నక్షత్రాలు. ఇకపోతే ఈరోజు ఉత్తరాపల్లి నక్షత్రము చంద్రబలం ఉండే రాశులను పరిశీలిస్తే మే మేషము, మిథునము, మేషము, కర్కాటకము, మేషము, కర్కాటకము, కన్య, వృశ్చికము మరియు ధనుస్సు మేరాశులకు చంద్రబలం బాగుంది. తారబలం బాగా చంద్రబలం బాగుంటే శనిగ్రహానికి సంబంధించిన స్తోత్రాన్ని జపం చేసుకొని ఏదైనా పనులు చేసుకుంటే పనుల్లో విజయాలు లభిస్తుంది. ఈరోజు పుట్టే శిశువులు ఉత్తరాభద్ర నక్షత్రంలో పుట్టిన శిశువుల యొక్క జీవితము రవి మహాదశ అవుతుంది. ఈ రవి రవి మహాదశలో పుట్టే శిశువుల యొక్క శాంతి వివరాలు పరిస్తే మొదటి పాదంలో పుత్రికాపుత్రులు జన్మించిన యెడల తల్లిదండ్రులకు దోషం ఉంటుంది. అలాగే నాలుగో పాదంలో పుత్రికా పుత్రికలు జన్మించిన యెడల సోదరులకు దోషం ఉంటుంది. ఈ దోషానికి హోమశాంతి, మహాన్యాస రుద్రాభిషేకము, నవగ్రహ జపదానాలు చేయాల్సి ఉంటుంది. ఈ నక్షత్రంలో రెండు మూడు పాదంలో జన్మించిన వారికి సామాన్య దోషం కాబట్టి తండ్రి ముఖ్యంగా ముందు ఆజ్యంలో శిశువు యొక్క ముఖాన్ని చూసిన తర్వాత డైరెక్ట్గా చూడాలి. దానివల్ల ఈ సామాన్య దోషం జరుగుతుంది. ఈ ఈ నక్షత్రంలో జన్మించిన వారు మంచి డిసిప్లిన్ కలిగిన వారు, శత్రువులను జయించేవారు, ఐశ్వర్యవంతులు, సుఖభోగాలు అనుభవించేవారు ఉంటారు. సూర్య నక్షత్రం కాబట్టి క్రమశిక్షణ, పని రాక్షసుల్లాగా ఉంటారు. ఎప్పుడు ఏదో పని చేయాలనే పని మీదనే దృష్టి ఎక్కువగా ఉంటుంది వీరికి. ఈ స్త్రీ పుట్టిన మిక్కిలి ప్రేమ గలది, యథార్థం చెప్పున్నది, పాండిత్యం కలిగిన వారు కూడా అయి ఉంటారు. వీళ్ళు మంచి నాలెడ్జ్ సబ్జెక్టులలో అన్ని విషయ అన్ని శాస్త్రాల్లోనూ జ్ఞానం సంపాదించి ఉంటారు. అలాగే స్త్రీ మంచి వస్తే గృహకృత్యములందు నేర్పు కలది, గుణవంతురాలు, ధనవంతురాలు అవుతుంది. ఇవి ఈరోజు వివరాలు. ఇకపోతే ఈరోజు ఈరోజు శనివారం కాబట్టి తూర్పు వారసులో ఉంటుంది కాబట్టి తూర్పు వైపు ప్రయాణం చేస్తే ఇబ్బందులు వస్తాయి కాబట్టి వాయిదా వేసుకోండి. అలాగే ఈరోజు శనివారం దక్షిణ వైపు ప్రయాణం చేస్తే ద్రవ్యలాభము ధనలాభం ఉంటుంది కాబట్టి ముందుగా ఏదైనా పనులు ఉంటే దక్షిణం వైపు వెళ్ళి పని చూసుకోండి. ఆ తర్వాత వీళ్ళ తప్పనిసరి పరిస్థితుల్లో వెళ్ళాల్సి వస్తే మీరు తూర్పు వైపు వెళ్ళి పనులు చూసుకోండి. అంతేకాని తూర్పు వైపు వెళ్ళకపోవడమే మంచిది ఈ రోజులు. ఇవి ఈరోజు పంచాంగ వివరాలు. శుభమస్తు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.